ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా వాట్సాప్ గ్రూప్లో మరియు Telegram ఛానల్లో చేరండి. లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వినియోగదారులందరూ LPG సిలిండర్ల కోసం బయోమెట్రిక్లను అప్డేట్ చేయాల్సి ఉంటుంది. అయితే ప్రస్తుతానికి సబ్సిడీ కస్టమర్లు మాత్రమే తమ బయోమెట్రిక్లను అప్డేట్ చేయగలరు. మీరు గ్యాస్ స్టేషన్ వద్ద పొడవైన లైన్లలో నిలబడలేకపోతే చింతించకండి. ఫేస్ రికగ్నిషన్ ద్వారా యాప్ ఆధారిత బయోమెట్రిక్ ప్రక్రియను కూడా త్వరలో ప్రవేశపెట్టనున్నారు. ఇళ్లకు గ్యాస్ డెలివరీ చేయడానికి వచ్చే కార్మికులకు త్వరగా శిక్షణ ఇవ్వాలని, తద్వారా డిసెంబర్ 31 తేదీలోగా గ్యాస్ కనెక్షన్ ఉన్నవారు బయోమెట్రిక్ తప్పనిసరిగా అప్డేట్ చేయాలని, లేకుంటే కొత్త సంవత్సరం నుంచి వంట గ్యాస్పై సబ్సిడీ అందదు. బయోమెట్రిక్ అప్డేట్ చేయకుంటే వంట గ్యాస్ అందుబాటులో ఉండదని పలువురి సోషల్ మీడియా ప్రకటనల ద్వారా వైరల్ అవుతున్నాయి. అయితే ఇందులో అసలు నిజం ఏమిటి? గ్యాస్కు బయోమెట్రిక్ ను అప్డేట్ చేయాలని కేంద్రం ఆదేశించిన తర్వాత మార్కెట్లో రకరకాల తప్పుడు వార్తలు ప్రచారంలోకి వచ్చాయి. వినియోగదారులు, గ్యాస్ డీలర్లు సైతం అయోమయానికి గురవుతున్నారు. కానీ వీటి గురించి ఎలాంటి టెన్షన్ పడకండి. అన్నింటిలో మొదటిది గ్యాస్ బయోమెట్రిక్ అప్డేట్కు చివరి రోజుగా కేంద్రం ఏ తేదీని నిర్ణయించలేదు. బయోమెట్రిక్ ను గడువులోగా పూర్తి చేయాలని పంపిణీదారులను కోరారు. ఎలాంటి గడువు ఇవ్వలేదు. అంటే డిసెంబర్ 31 తర్వాత కూడా మీరు వెళ్లి మీ బయోమెట్రిక్లను అప్డేట్ చేసుకోవచ్చు. అనేక గ్యాస్ డిస్ట్రిబ్యూటర్లు బయోమెట్రిక్ అప్డేట్ల కోసం వసూలు చేస్తున్నారు. కొందరు 190 రూపాయలకు గ్యాస్ పైప్ను ఇస్తున్నారు. అయితే బయోమెట్రిక్ కోసం డిస్ట్రిబ్యూటర్ ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదన్నది అసలు వార్త. గ్యాస్ పైపులు, రెగ్యులేటర్ల కొనుగోలుకు బయోమెట్రిక్కు ఎలాంటి సంబంధం లేదు. భద్రత అనేది పూర్తిగా భిన్నమైన విషయానికి దీనికి బయోమెట్రిక్తో సంబంధం లేదు. వాటిని కొనుగోలు చేయమని పంపిణీదారు మిమ్మల్ని బలవంతం చేయలేరు. బయోమెట్రిక్స్ కోసం డిస్ట్రిబ్యూటర్ వసూలు చేస్తే వెంటనే గ్యాస్ కంపెనీకి తెలియజేయండి. గ్యాస్ కంపెనీ ఫిర్యాదు మేరకు చర్యలు తీసుకుంటామన్నారు. ఒక పంపిణీదారుడు డబ్బు తీసుకుంటే అతను నేరుగా 1800,23,33,555 నంబర్కు కాల్ చేయాలి. బయోమెట్రిక్ చేయకుంటే సబ్సిడీ రాదన్న సమాచారం కూడా మార్కెట్లో హల్చల్ చేస్తుంది. ఇది పూర్తిగా ఫేక్ న్యూస్. కేంద్రం లేదా ఎల్పిజి డిస్ట్రిబ్యూటర్ కంపెనీలు అటువంటి మార్గదర్శకాలను జారీ చేయలేదని గుర్తుంచుకోండి. వినియోగదారులందరూ LPG సిలిండర్ల కోసం బయోమెట్రిక్లను అప్డేట్ చేయాల్సి ఉంటుంది. అయితే ప్రస్తుతానికి సబ్సిడీ కస్టమర్లు మాత్రమే తమ బయోమెట్రిక్లను అప్డేట్ చేయగలరు. మీరు గ్యాస్ స్టేషన్ వద్ద పొడవైన లైన్లలో నిలబడలేకపోతే చింతించకండి. ఫేస్ రికగ్నిషన్ ద్వారా యాప్ ఆధారిత బయోమెట్రిక్ ప్రక్రియను కూడా త్వరలో ప్రవేశపెట్టనున్నారు. ఇళ్లకు గ్యాస్ డెలివరీ చేయడానికి వచ్చే కార్మికులకు త్వరగా శిక్షణ ఇవ్వాలని, తద్వారా బయోమెట్రిక్లు ఇంటి వద్దే పనిచేసేలా పంపిణీదారులు యోచిస్తున్నారు. ఆధార్ ధృవీకరణ కోసం కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. ఇండియన్ ఆయిల్ కూడా ఆధార్ సంబంధిత సమస్యల కోసం ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసింది. మీరు మీ ఇంటి సౌకర్యం నుండి మీ మొబైల్ లేదా కంప్యూటర్లో మీ ఆధార్ కార్డ్ని లింక్ చేయవచ్చు. ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి. ధన్యవాదాలు. మరిన్ని వివరాలకు క్రింద డిస్క్రిప్షన్లో చూడండి.